chittoor జిల్లా palamaner నియోజకవర్గం పెద్దపంజాని మండలంలోని ముదరంపల్లి పంచాయతీ కేంద్రంలో నలభై ఏడు మంది లబ్ధిదారులకు palamaner శాసనసభ్యులు amarnathreddy చేతుల మీదుగా ఇంటి పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయనకు ఘన స్వాగతం తెలియజేయగా స్థానిక ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ అంచెలంచెలుగా అమలు చేస్తుందని, మరోవైపు అభివృద్ధిని చేపడుతోందని వివరించారు. ఇక రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఒంగోలు సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మహానాడు కార్యక్రమానికి వెళ్లి వస్తూ ప్రమాదానికి గురై మృతి చెందిన శ్రీ కృష్ణమూర్తి కుటుంబానికి సీఎం సహాయ నిధి కింద ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చెక్కును ఆయన అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, మండల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం చెప్పుకున్నా నాగా అన్నకు తెలుసు. ఫస్ట్ నువ్వు మళ్ళా అన్న. కాబట్టి ఇదే విధంగా రాబోయే సర్పంచ్ పీరియడ్లో రెండు వందల ఓట్లకి తగ్గితే నేనైతే రాను, అన్న వచ్చినా కూడా నేను అట్లే వెళ్ళిపోతా అటు నుంచి రిటర్న్. ఎందుకంటే గోనుమాకలపల్లి ప్రతిరోజు నిత్యము నాతో వచ్చి కలిసేవాళ్ళు ఈ ఊర్లో. ఏమ్మా అదే కాకుండా నీళ్ళ సమస్యలు మాకు అది సమస్యలు ఉంటే కూడా అన్న ద్వారా ఇట్లా చిన్న చిన్న విషయాలు చెప్పొద్దండి అని ఫారం కాటుకొచ్చి నీట్గా అన్నీ కూడా చెప్పి అన్న ద్వారాతో ఆ ఫండ్స్ అన్ని కూడా తెప్పించాడు. వాటర్ సమస్య ఏం లేదు కదా మా ముదరంపల్లి వాళ్ళకి, చెప్పండి గట్టిగా, వస్తా ఉందా లేదా? నీళ్ళు వస్తా ఉన్నాయి కదా, ఇంతకుముందు ఇబ్బందే కదా. కాబట్టి ఇంకా ఆ సమస్యలు అంటూ ఉండవు. పోతే అన్న కూడా ప్రత్యేకంగా నేను అన్న సామాన్యులకు పది లక్షలు కావాలంటే అటు గుద్దుండు భాస్కర్ రెడ్డి ముదరంపల్లికి పెట్టి నీకు పెడతా మళ్ళీ అని ఉంటాడు. కాబట్టి పెద్దగా మీ ఊరి మీదనే మా కన్నంతా కూడా. నిన్న కాదు మొన్న ఎవరో కూడా కరెంటు దీనికి వస్తే కూడా కరెంట్ వాళ్ళకి చెప్తే ఫస్ట్ మీ లైట్ మలిగించండి అయ్యా, పెద్ద ఆయన వస్తా ఉన్నాడు ఆదివారం నాడు, ఆయన దృష్టికి కానీ పోయింది అంటే మీరు అందరిలో ఎందుకు తింటారు ఇక్కడ సార్ సార్ అంటా ఉన్నారు వీళ్ళు కూడా చెప్తే లైట్ వేసినారమ్మా, వేసినారా? చెప్తే కదా నేను ముందేసేయండి. ఆయన ఆదివారం వస్తాడు, ఏం భాస్కర్ నువ్వు ఏడుండావు, నాకు రెండు అవుతాయి, ఇక్కడ మీ కరెంట్ వాళ్ళకి ఏకేస్తాడు అని చెప్పిన. కాబట్టి ఏ చిన్న సమస్యన్నా కూడా అన్నదంకా పోకపోతే కూడా గోనుమాకలపల్లి ఎంత మీ కిలోమీటర్ కూడా లే, లైట్ కానీ నీళ్లు కానీ ఇటువంటి సమస్యలన్నీ కూడా నాకు కొంచెం ఇదైతే కూడా ఆ అధికారుల మీద పై అధికారుల మీద అన్న దృష్టికి చెప్తా, అన్న యో భాస్కర్ చెప్పినట్లు చేయండి అంటాడు, చేసిస్తామని చెప్పి తెలుసుకుంటా ఉండా. అంతేగాని ఈడ ఎక్కువగా రాజకీయాల గురించి ఇప్పుడు ఏం మాట్లాడాల, ఇంకా ఉండాలి ముందు రాజకీయాలు. ఈ రోజు ఏదో ఆయన పుణ్యాన తెలుగుదేశం పార్టీకి పోతా ఒక కృష్ణప్ప అని ఆయన మరణిస్తే ఎంత నీతి నిజాయితీగా గుర్తు పెట్టుకొని ఐదు లక్షల రూపాయలు చెక్కు భాస్కర్ ముదరంబల్లోనే ఇవ్వాలంటాడు. ఇదేంద్ర అబ్బా ఇది ముదరంబల్లోనే ఇవ్వాల, మా చేతికి ఇస్తే ఏమన్నా మేము ఎత్తుకొని పోతాం, మారదు కదా మాకు అని నేను అనుకున్నా. కాబట్టి ఆయనకి ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మనం ఆయన ఏముంది ఇంకా ఆయన ఎట్లా ఎమ్మెల్యేని ఇంకేం చూసే పని ఏం లేదు. రెడ్డప్ప కూడా మంచి వినయ విధేయతలతో శిష్యుడిగా నా బాటలోనే పోతాను. నేను పుంగనూరులో అడ్వకేట్లు నిన్నంతా వచ్చి నువ్వు రెడ్డప్ప నన్నద్దున నీతి నిజాయితీ పడినా ఎట్లా కూడా అన్నా కానీ అంటారు. ఆ విధంగా కృతజ్ఞత పెట్టుకుని ఈ రోజు కూడా మనలో మనకు వర్గాలు వద్దు, ఒకవేళ చిన్న చిన్న విషయాలు ఉంటే అన్న దృష్టికి తీసుకుపోదండా, చెప్పదాం నేను కూడా అన్న వాంది తప్పునా ఈంది తప్పులేదు అని దాన్ని సర్దుబాటు చేద్దాం. మనం గ్రూపులు అయితే రేపు స్థానిక సమస్యల్లో ఇబ్బంది పడతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇరవై ఐదుకి ఇరవై ఐదు సర్పంచులు మనవే, డౌట్లే. ఎంపీటీసీలు కూడా పదిహేడు పదిహేడు మనవే, ఎందుకు వచ్చినా అడ్డు లేదని కూడా మీకు అందరితో కూడా తెలియజేస్తూ విరమించుకుంటున్నా. Okay.
P Kalyani, M Lakshmi, K Venkatamma, K Venkatamma, P Manjula,
రండి.
M Parvathamma, Anasuyamma, Anasuyamma, Rajamma లేదా? రాజమ్మ, కె రెడ్డమ్మ.
రా- రా- చూడమ్మా.
ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా ఇక్కడ అంతా యాభై పట్టాలు ఉన్నాయి. మీరందరూ కూడా తీసుకోవాల్సిందిగా కూడా మీరు తెలియజేస్తున్నాం.
విఆర్ఓ ఈడే ఉంటాడు, అందరూ కూడా ఈడ విఆర్ఓ దగ్గర పట్టాలు ఉన్నాయి, మీరందరూ కూడా వాటిని కలెక్ట్ చేసుకొని తీసుకోండి, సరేనా? ఈరోజు ముదరంపల్లి గ్రామంలో ఒక మంచి కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. దాదాపు నలభై ఏడు ఇండ్ల పట్టాలు పంపిణీ చేసే కార్యక్రమం ఈరోజు తీసుకోబోతా ఉన్నాం. మండలం మొత్తం కూడా దాదాపు రెండు వేల నాలుగు వందల పైన హౌస్ సైట్ పట్టాలు ఇప్పటికే కూడా అందించడం కూడా జరిగింది. ఈరోజు ఎవరికైతే పట్టా ఇస్తామో వాళ్ళందరికీ కూడా శాశ్వతంగా గృహ నిర్మాణానికి కావలసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో వాటిని కూడా త్వరలోనే శాంక్షన్ మీకు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ముదరంపల్లి గ్రామం ఎప్పటి నుంచినో అప్పుడే భాస్కర్ రెడ్డి చెప్పినట్టు పోటాపోటీగా ఉండేటువంటి గ్రామం. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా కీర్తిశేషులు సుబ్బారెడ్డి గారు ఈ గ్రామంలో జిల్లా స్థాయిలో నాయకత్వం ఉండినా ఈ గ్రామవాసిగా ఆనాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేసినటువంటి వ్యక్తి ఈ గ్రామం. ఆ రోజు నుంచి కూడా పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి గ్రామం ముదరంపల్లి గ్రామం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మొన్న ఎన్నికల్లో చిన్న గ్రామమైన ఈ మండలంలో అతి చిన్న గ్రామ పంచాయతీల్లో ఈ గ్రామ పంచాయతీ కూడా ఒకటి. ఒకటే గ్రామం, ఒకే గ్రామ పంచాయతీ. ఇంత చిన్న గ్రామంలో నూట పన్నెండు ఓట్లకు పైన మెజార్టీ ఇచ్చారంటే మీకు నిజంగా కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఏ పని ఉన్నా, ఏ కార్యక్రమం అయినా గ్రామానికి సంబంధించి ఇది వరకు కూడా రాజకీయాలకు అతీతంగానే ఈ గ్రామంలో చాలా కార్యక్రమాలు చేశాం. త్రాగునీటికి సంబంధించి కానీ, రోడ్లు కానీ, ఈరోజు మనం వేసినటువంటి అన్ని గతంలోనే హౌసింగ్ స్కీమ్ కానీ అన్నీ కూడా ఈ గ్రామంలో ఏ ఇబ్బంది లేకుండా గతంలో చేశాం. దానికంటే మిన్నగానే రాబోయే కాలంలో కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా మీకు చేసి ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ముందుంటారని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే ఇంకొక రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు మీకు ఇచ్చారు. అప్పుడే పార్టీ అధ్యక్షులు దానికి సంబంధించి ఒకటి రెండు మేము కంప్లీట్ చేశామని చెప్పారు. వస్తానే మూడు వేలను నాలుగు వేలు పెన్షన్ చేసినాం.
అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చాం. రేపు స్కూల్స్ రిఓపెన్ అయ్యేటప్పటికే తల్లికి వందనం కార్యక్రమం కింద ఎవరైతే బిడ్డలు ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా ఆ రోజు చెప్పినటువంటి మాట ప్రకారం స్కూల్ రిఓపెన్ అయితేనే ఆ తల్లుల ఖాతాలో ఆ యొక్క కార్యక్రమం వేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇదివరకే ప్రకటించడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా ఉన్నాం. ఇకపోతే మహిళా సోదరీమణులకు ఫ్రీ బస్సు సౌకర్యం కూడా ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. అది ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేనవ తేదీ ఏదైతే ఒక పెద్ద కార్యక్రమం ఆ రోజు మనం చేయబోతా ఉన్నామో ఆ రోజు నుంచి కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తానని చెప్పి ఈ రోజే ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే చాలా మందికి కార్డులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. ఈరోజు కొత్తగా కార్డుల్లో ఎన్రోల్ చేసుకోవడంలో కానీ, కార్డుల్లో డిలీషన్ చేసుకోవడంలో కానీ దానికి సంబంధించి కూడా ఆల్రెడీ ఆన్లైన్లో ఓపెన్ చేయడం జరిగింది. అది కూడా త్వరితగతిన ఏదైతే ఈ సమయంలో ఎవరైతే అర్హులైనటువంటి వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీస్ ఉన్నారో మీరు కొత్తగా చేర్పే దాంట్లో కానీ, కొత్తగా దాంట్లో డిలీషన్స్ కానీ ఆ కార్డులకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు ఈరోజు ఓపెన్ అయినాయి కాబట్టి దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే పెన్షన్లకు సంబంధించి ఎన్నికలైన తర్వాత కొత్త పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇంకా మొదలు కాల. ఈ మధ్యనే ఆ పెన్షన్లకు సంబంధించి కూడా ఎవరైతే భర్తలు చనిపోయినటువంటి వితంతువులు ఉన్నారో వారందరికీ దాదాపు ప్రతి ఒక్కరికి కూడా కొత్తగా పెన్షన్ అర్హులైనటువంటి వాళ్ళకందరికీ కూడా ఆ పెన్షన్ సౌకర్యం కలిగించడానికి కూడా మరి సచివాలయాల్లో దానికి సంబంధించి కూడా మీరు అప్లికేషన్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్న కార్యక్రమాలు వీటన్నిటినీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇకపోతే ఇంకా ఏమైనా ఈ గ్రామానికి సంబంధించి మిగిలిపోయిన కార్యక్రమాలు ఉంటే, ఎందుకంటే ఎప్పటి నుంచినో మనకు హంద్రీనివాకు సంబంధించినటువంటి సమస్య ఉండేది. ఈరోజు హంద్రీనీవా కా కాలువ కూడా పూర్తిగా కూడా లైనింగ్ మొదలు పెట్టినాం. లైనింగ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకున్నటువంటి చెరువులకు లింక్ చేసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అయితే భగవంతుడు అదృష్టం, మన మండలంలోనే అతి ఎక్కువ వర్షపాతం ఇక్కడే కురిపించినాడు. నేను ఇప్పుడు చూసిన మిగతా చోట ఎక్కడా లేదు. అన్ని కుంటలు దాదాపు నీళ్ళలోకి వచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజు రేపు వర్షాలు పడితే ఇంకా ఈ తేమ మీద పడితే పూర్తిగా కూడా చెరువులు నిండిపోయి ఎక్కడ మనకి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు హంద్రీనీవా కాలువ కూడా పూర్తి స్థాయిలో ఈ సమయంలో లైనింగ్ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ నెలలోనే కంప్లీట్ చేసి రెండు నెలల్లో ఈ వచ్చేటువంటి రెండు నెలల్లోనే నీళ్లన్నీ కూడా అన్ని చెరువులకి అందించాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు చేస్తే దానికి ముందే భగవంతుడు మనకు చెరువులు నింపేటువంటి కార్యక్రమాన్ని కూడా భగవంతుడే చేస్తా ఉన్నాడని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా అంచెలంచెలుగా ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల పాలనలో పూర్తిగా కూడా అన్యాయం అయిపోయి ఎక్కడ కూడా ఆర్థికంగా పూర్తిగా నష్టపోయేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ముఖ్యమంత్రి అయితే అంచెలంచెలుగా ఈ ఒక్క సంవత్సరంలోనే దాదాపు ఒకేసారి అన్నీ చేయలేకపోయినా అంచెలంచెలుగా మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ కార్యక్రమాలు చేయడం కానీ ఈరోజు ఏవైతే లింక్ రోడ్స్ అయితే ఉన్నాయో గత ప్రభుత్వానికి ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏవైతే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద తీసుకొచ్చామో వాటినన్నింటినీ కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమం కావచ్చు. గ్రామాల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు, డ్రైన్కి సంబంధించి ఈ ఈజీఎస్ కింద జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఆ కార్యక్రమాలు చేయడంలో కానీ అన్నీ కూడా అంచెలంచెలుగా కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాలు, గ్రామాల అభివృద్ధికి సంబంధించినటువంటి చేసే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, అప్పుడే సర్పంచుల గురించి కూడా రెండు మాటలు ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఈరోజు పంచాయతీ బోర్డు సర్పంచులు పూర్తిగా కూడా కూటమి ప్రభుత్వంతో లేకపోయినా గత ఐదు సంవత్సరాలు పంచాయతీ నిధులను పూర్తిగా కూడా ఫోర్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు ఒక్క రూపాయి కూడా గత ప్రభుత్వం పంచాయతీల్లో జమ చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ మంత్రిగా అయిన వెంటనే వారందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు వాళ్ళ అకౌంట్లో వేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొక నిర్ణయం కూడా కొత్తగా తీసుకోబోతా ఉన్నారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఈరోజు పంచాయతీ బోర్డు సర్పంచ్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారానే జాతీయ గ్రామీణ హామీ ఉపాధి కింద ఇచ్చేటువంటి డబ్బులు కూడా డైరెక్ట్ గా గ్రామ పంచాయతీ సర్పంచ్లే దాన్ని ఇచ్చేటువంటి అధికారాన్ని కూడా గ్రామ పంచాయతీలకు ఇచ్చేటువంటి కార్యక్రమానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో గ్రామ పంచాయతీలకు మరి నేరుగా ప్రజలతో సంబంధాలు ఉండడం కానీ, వారిని గ్రామాల అభివృద్ధిలో పూర్తి స్థాయిలో బాధ్యతగా చేయడం కానీ ఆ కార్యక్రమాలన్నీ కూడా రెండు ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. రాజకీయ కోణంలో కాకుండా అభివృద్ధి కోణంలో ఆ కార్యక్రమాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే భాస్కర్ రెడ్డి అప్పుడే చెప్పినట్టు ఇది రాజకీయాలు మాట్లాడేటువంటి సమయము కాదు, వేదిక కాదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా కూడా వాటిని అన్నింటినీ కూడా చేసేటువంటి కార్యక్రమాన్ని చేద్దాం. అదే కాకుండా ఈరోజు ఎవరైతే ముదరంపల్లిలో ఆ రోజు మరి ఒక పార్టీ కార్యక్రమానికి ఆ రోజు పోతా మధ్యలో సడన్ గా కూడా చనిపోయినటువంటి సందర్భం ఉందో వారికి సంబంధించి ఈరోజు ఐదు లక్షల రూపాయల చెక్కును ఆ రోజే కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల లేట్ అయినా ఈరోజు పూర్తి స్థాయిలో ఆ ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ కుటుంబానికి ఆ రోజు ఈ చెక్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాం. ఈ రోజు ఎవరైతే పార్టీ సభ్యత్వం ఉంటే సభ్యత్వం ఉన్నటువంటి వాళ్ళు సడన్ గా యాక్సిడెంట్ గా చనిపోతే వాళ్లకు రెండు లక్షలు గతంలో ఇస్తే ఈ రోజు దాన్ని ఐదు లక్షలు చేసి వాళ్ళకు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. ఈరోజు సభ్యత్వం ఉండే వాళ్ళకు కూడా భరోసా ఇవ్వడానికి మన నారా లోకేష్ గారు యువనాయకుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుట్టేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ రోజు మనకు మళ్ళా కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కడపలో మహానాడు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. పార్టీ స్థాపించినప్పటి నుంచి ఒక్కసారి కూడా మనం కడపలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించలా. ఈ రోజు అధికారం వచ్చినటువంటి మొట్టమొదటి మహానాడు కడపలో మనం నిర్వహించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నేను కూడా ఆ కార్యక్రమానికి పోతూ పొద్దున మిమ్మల్ని కలిసి ఈరోజు నన్ను కూడా ఆ కార్యక్రమానికి బాధ్యతగా ఉండమని చెప్పడం జరిగింది. కాబట్టి మీతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకొని మధ్యాహ్నానికి నేను కూడా కడపకు పోయి ఆ కార్యక్రమాలు చూడాలి. కాబట్టి ఎక్కువ సమయం మీతో లేకపోయినా ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి, ఆ కార్యక్రమాలన్నీ కూడా చేతనైనంత వరకు ఈ గ్రామాభివృద్ధికి పూర్తి స్థాయిలో మేము చేసేదానికి ముందుంటామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.